Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనము వన్ బై వన్ తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి కాంటెంట్ కావాలనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. మీకు అన్ని రకాల కాంటెంట్లు, అదేవిధంగా పీ మిగతా మెటీరియల్స్ కూడా అక్కడ షేర్ చేయడం జరుగుతుంది వాట్సాప్ గ్రూప్లలో. మీకు ఆ లైవ్ టెస్ట్లను కూడా కండక్ట్ చేస్తాం తొందరలోనే ఈ మెగా డిఎస్సికి సంబంధించి. అదేవిధంగా క్విక్ రివిజన్ క్లాసెస్ కూడా నేను చెప్తాను. అన్ని కాంటెంట్కి సంబంధించినటువంటి ఈ సైన్స్ కావచ్చు, మిగతా అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి క్విక్ రివిజన్ క్లాసెస్ కూడా తొందరలోనే నేను అప్లోడ్ చేస్తాను మన యొక్క యూట్యూబ్ ఛానల్లో. మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి మీ మిత్రులకు. ఇక్కడ మనము మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే భారీగా ఉద్యోగాలు, త్వరలోనే మెగా డిఎస్సి, పదకొండు వేల ఏడు వందల పోస్టుల భర్తీకి కసరత్తు, ఎన్నికలకు ముందే అదనపు నోటిఫికేషన్, సంవత్సరానికి ఎంపిక ప్రక్రియ పూర్తి. ఇక్కడ చూడండి, నేను ఆ రోజే చెప్తా వస్తున్నాను న్యూస్లో, మీకు రోజు మార్నింగ్ న్యూస్లలో నేను. ఇక్కడ ఏముంది, ఒకరోజు పదకొండు వేలు, ఒకరోజు పన్నెండు వేలు, ఒకరోజు పదిహేను వేలు, ఒకరోజు పద్దెనిమిది వేలు, ఒకరోజు ట్వం ఇరవై వేలు, ఈ విధంగా మనకు డిజిట్స్ ఉన్నటివి మారుతూ ఉంటున్నాయి. ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క విధంగా ఉంటుంది. కానీ మీకు ఇన్నే పోస్టులు ఉంటాయి, ఇన్నే వస్తాయి అనేది మాత్రం ఖచ్చితంగా ఎవరు చెప్పలేరు. నేను చెప్తున్నాను కదా, మీకు వచ్చేటువంటి నోటిఫికేషన్లో ఈ పదివేల నుంచి పదిహేను వేల మధ్యలో ఉండొచ్చు ఖచ్చితంగా. వీళ్ళు ఒక పదకొండు వేల ఏడు వందలు అని రాశారు. ఇది ఖచ్చితంగా అనేది మాత్రం కాదు, ఎక్కువనే ఉండే అవకాశం ఉంది. దీనికంటే ఎక్కువనే ఉంటాయి పోస్టులు అయితే నాకు తెలిసినంత వరకు. ఎప్పటి వరకు ఉండొచ్చు ఎగ్జామ్ అని క్వశ్చన్ మార్క్ వస్తే మనకు టెట్ ఎగ్జామ్ కావాలి. టెట్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంది? ఏప్రిల్లో ఉంది. ఏప్రిల్లో ఎగ్జామ్ అయిన తర్వాత మీకు మనకు టీచర్ ట్రాన్స్ఫర్ ప్రమోషన్స్ మేలో అయిపోతాయి. మేలో కంప్లీట్ అయిపోతే మీకు జూన్ లేదా జూలై ఆ టైంలో మీకు ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంటుంది. ఇక నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? ముందే వస్తుంది. ఎన్నికల కంటే, ఎలక్షన్ కంటే ముందే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎన్నికల కోడ్ కంటే ముందు. ఎన్నికల కోడ్ ఎప్పుడు వస్తుంది అంటే, ఎన్నికల కోడ్ ఎప్పుడు వస్తుంది? ఫిబ్రవరి లాస్ట్ వీక్లో వస్తుందని చెప్తున్నారు. ఫిబ్రవరి లాస్ట్ వీక్లో ఎన్నికల కోడ్ వస్తుంది. అంటే మనకు నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు? ఫిబ్రవరి నెలలోనే నోటిఫికేషన్ వస్తుంది. టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇక డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ వేస్తారా, రీనోటిఫికేషన్ వేస్తారా అంటే అది మరి వేస్తే వేయొచ్చు, లేకుంటే దాన్ని టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత కూడా రీనోటిఫికేషన్ ఇవ్వచ్చును. లేకుంటే టెట్ ఎగ్జామ్తో పాటు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత టెట్ యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు టెట్ అప్లై మళ్ళీ డిఎస్సి అప్లికేషన్ చేసుకోవడానికి ఛాన్స్ అప్పటి వరకు కూడా ఉంటుంది. కానీ నోటిఫికేషన్లు మాత్రము ముందే ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ ఆల్రెడీ ఉంది, దాన్ని జస్ట్ ఏంటంటే పోస్టులు యాడ్ చేయడం మాత్రమే, మళ్ళీ ఫ్రెష్గా నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు డిఎస్సికి. అదే నోటిఫికేషన్కి పోస్టులను యాడ్ చేసి ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ కొత్త వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. అది ఎప్పుడు ఇవ్వాలి? టెట్ ఎగ్జామ్ రాస్తున్నారు కదా, టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత వాళ్ళ రిజల్ట్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఛాన్స్ ఇస్తారు. కాబట్టి ప్రజెంట్ టెట్ ఎగ్జామ్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్ ఆల్రెడీ ఉంది. చూడండి, నెక్స్ట్ మనకు తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఎన్ని సంవత్సరాల ప్రక్రియ ఎంపిక ప్రక్రియ పూర్తవుతుందని ఒక సంవత్సరం పడుతుందని చెప్తున్నారు. కానీ ఎంపిక ప్రక్రియ స్టార్ట్ అయితే ఎగ్జామ్ అయిపోతే దాదాపుగా రెండు నుంచి మూడు నెలల్లో కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే డిస్టిక్ సెలక్షన్ కమిటీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. వన్ ఇయర్ అయితే పట్టదు. మీకు నోటిఫికేషన్ వస్తే ఎగ్జామ్ అయిపోతే దాదాపు ఎగ్జామ్ అయిపోయిన రెండు లేదా మూడు నెలలలో మీ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రధా ఉపాధ్యాయుల పోస్టుల కోసం మెగా డీఎస్సి నిర్వహించడానికి సిద్ధమవుతుంది. దాదాపుగా పదకొండు వేల ఏడు వందల పోస్టులు అయితే అంటున్నారు. ఇప్పటికే ఐదు వేల ఎనభై తొమ్మిది అయితే ఇవ్వడం జరిగింది. దీంతో అదనంగా పోస్టులు చేర్చనున్న నేపథ్యంలో అదనపు నోటిఫికేషన్ జారీ చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సం ఇందుకు సంబంధించిన అదనపు నోటిఫికేషన్ను ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే జారీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. వాస్తవంగా రాష్ట్రంలో ఒక లక్ష ఇరవై వేల మంది టీచర్ పోస్టులు మంజూరయ్యాయి. వాటిలో ప్రస్తుతం ఒక లక్ష మూడు వేల మంది పనిచేస్తున్నారు. పదిహేడు వేల పోస్టులు మంజూరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ అయితే పోస్టుల పో సంఖ్యను పెంచడం లేదు. అందుకు కారణంగా రాష్ట్రంలో విద్యార్థి ఉపాధ్యాయుల రేషియో ప్రకారం ఖాళీలుగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి ప్రస్తుతం కసరత్తు చేస్తుంది. రాష్ట్రంలో ఉన్న ఇరవై ఎనిమిది వేలకు పైగా స్కూళ్లలో ప్రస్తుతం ఇరవై మూడు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. ప్రభుత్వ పాఠశాల చదువుతున్న ఇరవై మూడు లక్షల మంది విద్యార్థుల రేషియో ప్రకారం ఒక లక్ష పదిహేను వేల మంది ఉపాధ్యాయులు అవసరం. ప్రస్తుతం ఒక లక్ష మూడు వేల మంది ఉపాధ్యాయులు ఉన్నారు. వారు కాకుండా అదనంగా మరో పన్నెండు వేల మంది ఉపాధ్యాయులు అవసరం ఉంటారు. కాబట్టి వారికి వారి భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు తెలుస్తుంది. ఉపాధ్యాయుల భర్తీకి సంబంధించి అదనపు నోటిఫికేషన్ పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చే లోపుగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అంటే ఫిబ్రవరి నెలాఖరులోగా ఉపాధ్యాయుల భర్తీకి సంబంధించిన అదనపు నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. టెట్ నోటిఫికేషన్ వస్తుంది ఫిబ్రవరిలో. దాని తర్వాత డిఎస్సికి సంబంధించిన రీ నోటిఫికేషన్ వస్తే రావచ్చును, లేకుంటే లేదు. పదోన్నతులు తేలితేనే మెగా డిఎస్సి. టెట్లో ఉత్తీర్ణతలు అయితేనే ప్రమోషన్. అందుకే నిలిచిన పదోన్నతులు మేలో టెట్ నిర్వహించే యోచన. ఆ తర్వాతే పదోన్నతులు ఒకదానికొకటి లింకులు లింకులు ఉన్నాయి కాబట్టి మేలో టెట్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఒకసారి. మెగా డిఎస్సి టీచర్ల పదోన్నతుల నేపథ్యంలో మేలో టెట్ను నిర్వహించాలని విద్యాశాఖ వర్గాలు భావిస్తున్నాయి. టీచర్లకు ప్రత్యేకంగా టెట్ను నిర్వహించాలన్న డిమాండ్ ఉపాధ్యాయ సంఘాల నుంచి విన వినిపిస్తున్నా అది సాధ్యం కాదని విద్యాశాఖ వాళ్ళు స్పష్టం చేశారు. ఇక్కడ ఎప్పుడు ఎవరు ఎంత మరి పర్సెంటేజ్ పాస్ అయ్యారనేది ఇక్కడ ఉంది మనకు. తర్వాత వాస్తవ పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే రంగారెడ్డి జిల్లా హిమాయత్ నగర్ జెడ్పీ హై స్కూల్లో చెందిన ఒక టీచర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్కూల్ అసిస్టెంట్గా విధుల్లో చేరగా ఇప్పటికీ అదే పోస్టులో కొనసాగుతున్నారు. సీనియారిటీ ప్రకారం పీజీహెచ్ఎం పదోన్నతికి అవకాశం ఉన్నప్పటికీ టెట్ లేకపోవడంతో ఆశలు వదులుకోవాల్సి పరిస్థితి నెలకొన్నది. మంచిర్యాల జిల్లా దేవాపూర్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాల పనిచేస్తున్న టీచర్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ నియమితుల గెజిటెడ్ హెచ్ఎం పదోన్నతి పొందాలన్న ఆశతో రెండు వేల పదకొండు టెట్ హాజరు క్వాలిఫై అయ్యారు. కానీ నిబంధనల ప్రకారం ఆయనకు పదోన్నతి కల్పించాల్సి ఉన్నది. కానీ సీనియర్లు ఉండడంతో పదోన్నతి కల్పిస్తే వారు అంగీకరించే పరిస్థితి లేదు. ఇలాంటి వారి వ్యవహారాల్లో కోర్టు వివాదాలు తలెత్తే అవకాశం ఉంది.
కాబట్టి ఈ విధమైన ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. కాబట్టి టెట్ సంబంధించి ఎగ్జామ్ అయిన తర్వాత డిఎస్సికి సంబంధించిన ప్రాసెస్ ముందుకు కొనసాగుతుంది. ఉద్యోగ పరీక్ష ఫలితాల్లో జాప్యం తగదని మీ యొక్క బిఎడ్ డిఎడ్ అధ్యక్షుడు అయితే చెప్పడం జరుగుతుంది. గత ప్రభుత్వం నిర్వహించినటువంటి ఉద్యోగ పరీక్ష ఫలితాల్లో జాప్యం తగదని, ఎవరైతే ఎన్నైతే ఎగ్జామ్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన రిజల్ట్ అన్ని ఇవ్వాలని డిమాండ్ చేయడం అయితే జరిగింది. గురుకుల ఫలితాలను వెల్లడించాలి, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి అభ్యర్థులు వినతి అయితే ఇచ్చారు. సంక్షేమ గురుకుల్లో పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షల రా ఫలితాలను వెంటనే విడుదల చేయాలని అభ్యర్థులు కోరారు. సోమవారం సెక్రటేరియట్లో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడుతూ ఫలితాల కోసం రెండున్నర లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం చొరవ తీసుకొని పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్కు ముందే ఫలితాలు వెల్లడించాలని చర్యలు వెల్లడించేలా చర్యలు తీసుకోవాలని కూడా కోరడం అయితే జరిగింది. ఇక్కడ ఏంటంటే మెగా డిఎస్సి జారీ చేస్తే నిరుద్యోగులు డిఎస్సి పరీక్ష కోసం సిద్ధమవుతుంటున్నారు. వారికి మే లేదా జూన్లో పరీక్ష నిర్వహించడానికి విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. నేను చెప్తున్నాను కదా, మీకు ఎగ్జాము.